Hi, hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. రాగి పిండితోటి రవ్వ కేసరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకమైన రవ్వ కేసరి కాకుండా ఈసారి ప్రిపేర్ చేసేటప్పుడు కొద్దిగా రాగి పిండి వేసుకుని నేను చూపించిన విధంగా చేసుకోండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు రెసిపీ చేసి పెట్టండి. డెఫినెట్గా రెసిపీ షేర్ చేయమని అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు రాగి పిండిలో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు రాగి పిండి యాడ్ చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి రాగి పిండిని. ఇప్పుడు అదే గిన్నెలోకి 5 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నేనైతే బాదం, జీడిపప్పు, కిస్మిస్ యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే గీలోకి 2 కప్స్ బొంబాయి రవ్వ యాడ్ చేస్తున్నాను. ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నానో అదే కప్పుతోటి 2 కప్పుల బొంబాయి రవ్వను యాడ్ చేసుకుని పచ్చివాసన పోయి నెయ్యిలో మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వని కూడా మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. తిప్పుతూనే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే వదిలేస్తే మాడిపోతుంది అనమాట రవ్వ అనేది. రవ్వ కూడా మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాయిల్ చేసుకుందాం. ఒక కప్పుకి 3 కప్పుల చొప్పున వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ రవ్వ 2 కప్పులు, రాగిపిండి 1 కప్పు కాబట్టి మొత్తం 9 కప్పుల వాటర్ యాడ్ చేసుకుని రాగి పిండిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుని మరిగిన వేడి నీళ్ళలో రాగి పిండిని యాడ్ చేసేస్తున్నాను. రాగి పిండి యాడ్ చేసిన వెంటనే బాగా మిక్స్ చేసుకుని ఉప్మా రవ్వను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఉండ కట్టదనమాట, ఎందుకంటే ఉప్మా రవ్వ మనం ఫ్రై చేసుకున్నాం, రాగి పిండి కూడా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఉండ కట్టదు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రాగి పిండిలో ఉప్మా రవ్వ బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోండి. ఉండ కట్టిన విడిపోతుంది, ఎందుకంటే ఉప్మా రవ్వ ఫ్రై చేసాం కాబట్టి అస్సలు ఉండకట్టదు. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 2 కప్పుల పంచదార, 1 కప్పు బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే 3 కప్పుల బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే 3 కప్పుల షుగర్ యాడ్ చేసుకోవచ్చు. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ కానీ బెల్లాన్ని కానీ యాడ్ చేసుకోండి. బెల్లం పంచదార బాగా కరిగేంత వరకు మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోండి. లో ఫ్లేమ్లో 5 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత దింపే ముందు 5 టేబుల్ స్పూన్స్ గీ యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి ఎంత యాడ్ చేస్తే అంత ఫ్లేవర్గా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర యాలుకల పొడి లేదు కాబట్టి 1 table spoon rose water add చేస్తున్నాను. మంచి ఫ్లేవర్ ఉంటుంది. మీ దగ్గర యాలుకల పొడి లేకపోయినా రోజ్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఇలాచీ పొడి ఉంటే హ్యాపీగా 1 టీ స్పూన్ ఇలాచీ పొడి యాడ్ చేసుకోండి. రోజ్ వాటర్ గీ బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఫైనల్గా దింపే ముందు ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. నేను కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేశాను, ఎందుకంటే చల్లారే కొందికి బాగా గట్టిగా అయిపోతుందన్నమాట.
చూడండి, నేను లూజ్గా ఉన్నప్పుడు ఆఫ్ చేస్తే చల్లారేసరికి మంచి కన్సిస్టెన్సీలో ఉంది. వేడి వేడిగా బౌల్లోకి సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.